ఉమ్, సత్తయ్య, చెప్పండి.
స్వామి.
మీరు ఊళ్ళో రెండు సంఘాలు ఉన్నాయి కదా, మాల సంఘము, మాదిగ సంఘం.
అవును.
మీది మాల సంఘం.
మాల సంఘం.
అంటే ఈ రెండు సంఘాలు ఎందుకున్నాయి? కలిసి పెట్టుకోవచ్చు కదా.
క్యాస్ట్ రెండు మాల మాది అని ఉన్నారు కదా స్వామి.
ఆ, వేరేనా అవి?
ఆవు, వేరే వేరే ఉంటాయి.
అంటే మీ ఇద్దరి మధ్య ఏం సంబంధం ఉండదా?
సంబంధం ఉండదు వాళ్ళ వాళ్ళకే.
పెళ్ళి పెళ్ళి అవుతుందా ఇద్దరికి మధ్య?
లేదు, వేరే వేరే వాళ్ళ వాళ్ళకే, మాలళ్ళకి మాలలకే, మాది వాళ్ళది మాలకే.
ఆ, ఆ, అంటే పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు అసలు.
పెళ్ళిళ్ళు వేరే సంబంధం లేదు ఇక. మాది వాళ్ళకు మాది వాళ్ళ ఎస్సీ క్యాస్ట్, వీళ్ళు ఎస్సీ క్యాస్టే, ఇద్దరు ఎస్టీ.
ఉమ్, ఉమ్, ఆ, ఏ రకమైన చుట్టరికం లేదా?
చుట్టరికం లేదు ఇక. మర్యాద మాట్లాడుకున్నాడు తప్ప ఇంకా ఏం లేదు ఇక.
ఆ, అంటే మీరు
సంబంధాలన్నీ వేరే వేరేనే.
ఇప్పుడు ఎవరు మీ ఎక్కువ తక్కువ అని ఏమైనా ఉంటుందా మీ ఇద్దరి మధ్య?
ఏ ఇప్పుడు లేదు స్వామి, అప్పుడు ఉంటుండ్రు మాది వాళ్ళు అంటే కొంత పక్కకు ఉంటుండ్రు, కానీ ఇప్పుడు లేదు.
ఉమ్, ఉమ్, ఇప్పుడు సమానం ఇద్దరు.
ఇప్పుడు సమానం అందరు, రెండు క్యాస్ట్లు సమానం ఉంటారు, కలిసి.
ఆ, ఆ, మరి ఇప్పుడు అందరు చదువుకుంటున్నారు కదా, రెండు ఈ గ్రూపులు అయిపోయాయి, రెండు గ్రూపుల మధ్య పెళ్ళి ఎందుకు కావట్లేదు?
ఇక చేసుకోరు స్వామి, ఇక అప్పుడు అప్పటి నుంచి ఉన్నది, పురాతన కాలం నుంచే ఉన్నది.
అవునా? ఎప్పుడైనా గొడవలు అవుతాయి ఇద్దరికి మధ్య?
ఏ గొడవలు లేవు, అంత మంచిగా ఉంటారు, కలిసి ఉంటారు.
ఏముండవు.
ఏదన్నా ఊరి మీద సమస్య వచ్చినా కానీ ఎస్సీల కంటే ఇక వీళ్ళు ఆ ఇద్దరు ఐకమత్యంగా ఉంటారు ఎస్సీలు.
ఉమ్. ఇప్పుడు అంబేద్కర్ జయంతి అవుతుంది కదా, అక్కడ పోతారా మీరు అందరూ?
అవును, పోతాం మేము.
కలిసే పోతారా?
అవును
అంటే ఆ విగ్రహం ఇద్దరు కలిసే పెట్టుకున్నారా?
అవును, అప్పటి నుంచి కలిసి పెట్టుకున్నారు ఈ విగ్రహం.
ఆహా, అప్పుడు ఒక్కరోజు కలుస్తారు అంతే, మళ్ళీ ఎవరి సంఘం వాళ్ళదే.
అవును, వాళ్ళదే.
ఆహాహా.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు కులం మీద కానీ, ఏదైనా ఊర్లే కానీ, ఏదైనా ఎస్సీలకు సంబంధం అందరికి సంబంధించినప్పుడు ఇద్దరు రెండు కులాలు కలిసి పని చేసుకుంటారు, ఇద్దరు కలుసుకొని ఉంటారు.
ఉమ్. ఆహా, అట్లా. అంటే మీరు ఎక్కువ తక్కువ అని ఏం లేదు మీ మధ్య.
ఏ ఎక్కువ లేదు. ఇప్పుడు మాది మాకున్న స్వామి, మేము జంగమల్లం, మాకు పిల్ల వనికి రాదు, ఏదో మర్యాదకు పోతాం అత్తం చేస్తాం.
ఉమ్, ఉమ్,
కానీ మాకు మాలలకు కానీ మాది మా జంగమలకు కానీ పిల్లలు లేరు.
ఉమ్,
ఇట్లా వాళ్ళు మాది మాకే, మా జంగమల్లది మా జంగమల్లకే.
ఉమ్, ఉమ్, ఉమ్.